All time super స్టార్లలో షారుఖ్ ఖాన్ ఒకరు. గత ఏడాది జనవరి ఇరవై ఐదుకి ముందు షారుఖ్ ఖాన్ పరిస్థితి అగమ్య గోచరం. pathan బ్లాక్ బస్టర్ కావడానికి ముందు పదేళ్లలో నికాసైన హిట్ ఒక్కట్లేక షారుఖ్ ఖాన్ ఎంత ఇబ్బంది పడ్డారో తెలిసిందే. ముఖ్యంగా pathan కంటే ముందు వచ్చిన జీరో సినిమా అతడి మార్కెట్ ను దారుణంగా దెబ్బతీసింది. ఆ సినిమా ఫలితం చూసి షారుఖ్ ఖాన్ పనైపోయినట్లే అని చాలా మంది తీర్మానించేశారు. ఈ దెబ్బతో రెండేళ్లకు పైగా సినిమానే చేయలేదు షారుఖ్. చాలా గ్యాప్ తీసుకుని చేసిన pathan తో బలంగా బౌన్స్ బ్యాక్ అయ్యారు. తర్వాత jawan, dunki కూడా మంచి ఫలితాన్ని అందుకున్నాయి. అయితే వరుస ఫెయిల్యూర్స్ తో ఉన్నప్పుడు ఎలాంటి హీరో అయినా కుంగిపోవడం ఖాయం. కానీ తాను ఎంతో మనోవేదనని అనుభవించానని, ఎప్పుడు తన ఫెయిల్యూర్స్ కి ఎవరిని నిందించలేదని చెప్తున్నారు షారుఖ్. దుబాయ్ లో జరిగిన ఒక వేడుకలో షారుఖ్ తన కెరీర్ లో బ్యాడ్ ఫేస్ గురించి మాట్లాడారు. నా కెరీర్ గురించి ఎవరిని నిందించడం నాకు ఇష్టం ఉండదు. నేను బాత్రూంలో ఏడ్చిన సందర్భాలున్నాయి, కానీ నా బాధను ఎవరి ముందు చూపించను. ఎందుకంటే నా బాధను నేను దిగమింగుకోగలను. మనకు వ్యతిరేకంగా ఈ ప్రపంచం కుట్ర చేస్తోందని ఎప్పుడు అనుకోకూడదు. ఈ ప్రపంచం మనకు వ్యతిరేకంగా ఉండదు. కొన్నిసార్లు మన తప్పు కూడా ఉండకపోవచ్చు, అయినా ఫెయిల్యూర్స్ వస్తాయి. అందుకెన్నో కారణాలుంటాయి. మన పని సరిగా లేదని మనం అంగీకరించాలి. తర్వాత ముందుకు సాగిపోవాలి. నోరు మూసుకుని లేచి పని చూసుకోని మనకు మనమే చెప్పుకోవాలి. ఈ ప్రపంచంలో మనం ఒక చిన్న చీమను అర్థం చేసుకోవాలి. ప్రపంచం తన పని తాను చేసుకుపోతూ ఉంటుంది. వైఫల్యాలను ఎవరినో నిందిస్తూ కూర్చోకుండా మన పని మనం చేయాలంటూ తన ఫిలాసఫీ గురించి, తన ఫెయిల్యూర్ ఫేస్ ని దాటిన దాని గురించి గుర్తు చేసుకున్నారు. pathan, jawan, dunki సినిమాలతో ఒకే ఏడాది మూడు వేల కోట్ల వసూలు రాబట్టిన హీరోగా గత ఏడాది షారుఖ్ ఖాన్ రికార్డు సృష్టించారు.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.